దూర్వాసుడు అంబరీషుని శపించుట ఇరవై ఐదో అధ్యాయం. ఇరవై ఐదో అధ్యాయంలోని చెప్తున్నాడు. ఓ అంబరీష, పూర్వజన్మలో కించిత్ పాప విశేషము వలన నీకు అనర్థము వచ్చినది. ఈ అంబరీష మహారాజు గారు పూర్వజన్మలో ఏదో పాపం చేశాడు. ఆ పాపం చేయడం వల్ల ఈ జన్మలో ఈ ద్వాదశి గడియల్లో ఈ విధంగా ఈయనకి చిన్న సంశయం అనేటువంటిది ఏర్పడ్డది. శ్రీహరికి మనం ఆయనకి శ్రీహరికి మనం ఎటువంటి విషయంలో కూడా మనం మోసం చేయకూడదు. ఆయన ద్వాదశి గడియల్లో భోజనం చేయమన్నాడు. ఇటుపక్క చూస్తే ఈ దూర్వాస మహామునికి మోసం చేయకూడదు. ఎలాగా అనేటువంటి సంశయంలో ఉన్నప్పుడు అంబరీషుడు అంబరీషుడికి ఈ విధంగా చెప్తాడట. ఓ అంబరీష, ఈ జనక మహారాజు గారి వశిష్ఠుల వారు జనక మహారాజు గారికి చెప్తూ, అంబరీష, పూర్వజన్మలో కించిత్ పాప విశేషములు నీకు అనర్థం వచ్చినది. నువ్వు పూర్వజన్మలోని ఏదో చిన్న పాపం చేసేవయ్యా, అందుకు ఈ పెద్ద నీకు ఇది ఉదాంతం కలిగింది అని చెప్పేసి చెప్తూ, నీ బుద్ధిచే దీర్ఘముగా ఆలోచించి నీకెటులు అనుకూలించునో అట్లనే చేయము. నీ ఇష్టం, నువ్వు శ్రీహరి తాలూకా పెర్మిషన్ తీసుకొని వీళ్ళందరికీ భోజనం పెట్టేస్తావా ద్వాదశి గడియలు పోకుండా, లేకపోతే ఆ అంబరీషుడు వచ్చే వరకు ఉంటావా? అంబరీషుడు వీడు మన దూర్వాస మహాముని, ఈ రెండింటిలో ఏదో ఒకటి చేయి అన్నారట. ఇక నీ మీకు నీ మీద విడిచిపెట్టేస్తున్నాను ఈ బాధ్యత అనేటువంటిది అన్నారట. మాకు సెలవిప్పించుము అని పండితులందరూ కూడా వెళ్ళిపోయారు అక్కడి నుంచి. పండితులు ఏం చెప్తారు వాళ్ళు? అభ్యాగతి స్వయం విష్ణు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇప్పుడు ఇక్కడ మనం అన్నదానం చేస్తున్నాం, ఎవరైతే అన్నదానం చేస్తున్నారో వాళ్ళు రాకుండా మనం తింటామేంటి? తినం. రెండవచ్చు మూడవచ్చు, వాళ్ళు వచ్చే వరకు ఉండవలసిందే. ఎందుకంటే తప్పది, మనం పాపం పాపానికి ముడిగట్టుకున్న వాళ్ళం అవుతాం. అలాగా ఆ పండితులు పలికి వెళ్ళిపోయారు. అంత అంబరీషుడు, ఓ పండితోత్తములారా, నా నిశ్చితాభిప్రాయమును ఆలకించి వెడలుడు. ద్వాదశి విష్ణువునకు విడిచిపెట్టుట కన్నా విప్రశాపము అధికము కాదు. జలపానము చేయుట వలన బ్రాహ్మణుని అవమానము పడుచుట కాదు, ద్వాదశిని విడిచుట కాదు. అప్పుడు దూర్వాసుడు నన్నేల నిందించును, నిందింపడు.
నా తొలి పుణ్యమునకు పుణ్యఫలము నశింపదు, నా పుణ్యం నాకు దక్కుతుంది. గాన జలపానమును చేస్తాను, ఊరుకుండు ఊరుకుండు, నేను మీకు మరి ఏ విషయం అడగను, ఎందుకంటే మీరు నా సంశయాన్ని తీర్చలేదు అని వారి ఎదుటనే జలపానము చేసెను. చూసారా, ఈ రాజుగారికి ఏమి చెయ్యాలో తోచలేదు. ఓ పండితోత్తములారా, నా తలగ అభిప్రాయమే, చివరికి నేను మిమ్మల్ని మరేమీ అడగను, అడగదలుచుకోలేదు, మీరు సరిగ్గా సమాధానం అనేటువంటిది చెప్పలేదు. ఆలకించండి, నేను చెప్తున్నాను. ద్వాదశి విశి విశిష్టతను విష్ణువుకు విడిచిపెడుతున్నాను. విప్రశాపము అధికము కాదు. శ్రీ మహావిష్ణువుకి చక్కగా నేను ద్వాదశి గడియలు పోకుండా భోంచేస్తానయ్యా, అందరికీ అన్నం పెడతాను, తింటారు చక్కగాను షడ్షోపేతంగాను. ద్వాదశి గడియలు పోయిన తర్వాత భోంచేస్తే ప్రయోజనం ఏమిటి? ఆ దూర్వాసుడు ఉంటాడు, ఆ నదిలో మునుగుతాడో లేకపోతే వెళ్ళిపోతాడో నాకు అనవసరం. తర్వాత వస్తే తింటాడు, లేకపోతే పోతాడు, నాకెందుకే బాధ, నాకు విష్ణువు కావాలి, ద్వాదశి వ్రతం కావాలి అని చెప్పేసి ఆ సంశయాన్ని ఈయనే తీర్చుకున్నాడు. ఈ రాజుగారే, అంబరీష మహారాజు గారే. జలపానము చేయుట వలన బ్రాహ్మణునికి అవమానము కాదు. ఆకలి చచ్చిపోతున్నాడు, కడుపులో ఏంటి దేవేస్తున్నది, ఏదో తింటే కదా. నీరు, ఆహారం, గాలి ఎలాగా ప్రకృతి సిద్ధంగా లభ్యమవుతుంది. ఈ రెండు లేకపోతే మానవుడు ఏమవుతాడు కదా. బతికేదే దానికోసం, సంపాదన కూడా దానికోసమే, ఈ జాండ పొట్ట కోసమే కదా. మహారాజు అసలు ఉన్నాడంటే నిజంగా గ్రేటే. ఏకాదశి నాడు పచ్చి మంచినీళ్ళు కూడా తీసుకోకుండా ఉన్నాడు. వెంటనే తనలో తాను ఆలోచించుకున్నాడు, ద్వాదశి వ్రతం పోకూడదు, పోదు, జలపానం తీసుకుంటాను, నీళ్ళు తాగేస్తాను. జలం అంటే నీళ్ళు, జలపానం చేసేస్తాను, నీళ్ళు తాగేస్తాను, ఎంతసేపు అయినా ఉండొచ్చు అని చెప్పేసి ఆ చెంబుడు రాగి చెంబుతో చెంబు నీళ్ళు గుట్ట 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 తాగేస్తున్నట్ట. దూర్వాసు చూస్తే ఏం చేస్తాడు? శాపం చెప్పి వెళ్తాడు. పెట్టనే ఆయనకన్నా గొప్పవాడు ఎవరు? శ్రీహరి, ఆయన చూసుకుంటాడు అని చెప్పేసి నిర్ణయించుకున్నాడు. నా తొలి పుణ్యము నశింపదు, గాన జలపానం చేస్తాను అని చెప్పేసి శుభ్రంగా నీళ్లు తాగేసేట. అంబరీషుడు జలపానము చేయుచున్నప్పుడు ఆ మరుక్షణమే దూర్వాసుడు స్నాన జపాదులు పూర్తి చేసుకొని అక్కడకు వచ్చెను. చెబుతూ నీళ్ళు తాగుతా ఉండలేపాడు పాపం.
రాగి చెంబుతో పెద్ద చెంబు పట్టుకొని గుట్ట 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 నీళ్ళు తాగేస్తున్నాడు వీడు అంబరీషుడు. ఈ లోపుని ఆ మహానుభావుడు వచ్చేసాడు. ఎవరు? దూర్వాసుడు చూశాడు, దేవుడు వీడు తాగేస్తున్నాడు, నన్ను ఉండమన్నాడు. దొరికిపోయాడు. వచ్చిన వెంటనే ఆ ముని మహారౌద్రాకారుడై కండ్ల వెంట నిప్పులు గ్రక్కుచు, ఓరి నీచుడా, నన్ను భోజనానికి రమ్మని నేను రాకుండానే నీ వేళ ఈ జలపానము చేసితివి. ఎంత దుర్మార్గము, ఎంత నిర్లక్ష్యము, ఎంతటి ధర్మ పరిత్యాగివి. అతిథికి అన్నము పెట్ట పట్టెడు అన్నము పెట్టగా ఆశ చూపి పెట్టకుండా తాను తినినవాడు మలభక్షకుడు. చూడు ఎటువంటి శాపం పెట్టాడో. అభ్యాగతి స్వయం విష్ణు, నేను అభ్యాగతిని, సాక్షాత్తు బంధువుని, విష్ణుమూర్తితో సమానం. నేను వచ్చాను, నా ముందే నువ్వు జలపానం చేసి తాగేస్తున్నావు కాబట్టి, అటువంటి పని చేసావు కాబట్టి నువ్వు మలభక్షకుడివి. ఎటువంటి శాపం అది? మలాన్ని నువ్వు భక్షిస్తావు. మహారాజు గారికి ఎటువంటి చెప్పండి, ఎటువంటి శాపం అది? అదే అదే ఎటువంటి శాపం? మహానుభావుడు ద్వాదశి గడియల్లోనే చివరికి దూర్వాసుడు నువ్వు మలభక్షం చేసేటువంటి వాడిగా ఉంటావు అని శపించేశాడు. అట్టి అధముడు మరుజన్మలో పురుగై పుట్టును. ఇంకా ఎన్ని శాపాలు చూసారా? మలభక్షం చేస్తావు, పురుగై పుడతావు, నీవు భోజనమునకు బదులు జలపానము చేసేదివి కాబట్టి అది భోజనములో సమానమైనదే. అందుకే నీళ్ళు తాగేస్తారు కొంతమంది. నీళ్ళు తాగితే భోజనం చేసేసినట్టే, ఉపవాసం కాదు అది. ఆడవాళ్ళకి చెప్పామనుకో నీళ్ళు కూడా తాగడం మానేసి సొమ్మసిల్లిపోతారు కదా. ఇట్లా ఈ మగవాళ్ళకి బాధ. ఇక్కడ ఎవరు లేరు కదా స్త్రీలు, ఆ తులసి కోట కదా.
దేవుని పెడితే పుణ్యం వస్తుంది అనుకుని చూస్తున్నాను. తలుచుకోవడం
ఆ తులసమ్మకే కోటి లక్షలు ఒత్తులు పెట్టేసి శుభ్రంగా ఇచ్చేసేసారు. వాళ్ళకి పుణ్యం కావాలి. ఇలాగా ఉపవాసం అని చెప్పి జలపానం చేశారనుకో, నేను వద్దన్నాను అనుకో, మానేస్తారు వాళ్ళు. దానివల్ల ఏమవుతుంది? నిస్సత్తువ వచ్చేస్తుంది, శరీర దార్ఢ్యం తగ్గిపోతుంది, సొమ్మసిల్లిపోతారు. పని పాటు చేసుకోవాలి కదా. వాళ్ళు మునులు, వాళ్ళు చక్కగా ఇది కలియుగం, ఇది ఆ ద్వాపరయుగంలో జరిగినవన్నీ చెప్తున్నాడు వాడు. అవి మనం పాటించగలం ఏంటి? పాటించలేం, కష్టం. జలపానం చేయడం కూడా భోజనంతో సమానమే. నీవు అతిథిని నేను విడిచి భుజించావు. అతిథిని నేను సాక్షాత్తు దూర్వాస మహాముని, తపస్సిద్ధి పొందినటువంటి వాడిని నన్ను విడిచేసి శుభ్రంగా జలపానం చేసి శుభ్రంగా తాగేసావు నీళ్లు. గాన నీవు నమ్మక ద్రోహివి, హరిభక్తులు ఎట్లు కాగలవు? శ్రీహరి కూడా నీకు క్షమించడు. చూడు ఎన్ని శాపాలు పెట్టేస్తున్నాడు. శ్రీహరి కూడా నీకు క్షమించడు. కాబట్టి నువ్వు చేసినటువంటి పని ముమ్మాటికి తప్పు అని చెప్పి శ్రీహరిని కూడా నువ్వు అవమానించినట్లు అయింది. నీ వంటి హరికి మోసం చేసినటువంటి లేడు. నీవు అని గర్వం ఎక్కువ, నేను మహాభక్తుణ్ణి అని అనేటువంటి గర్వం నీలో ఉంది. అందుకే నీకు ఏమాత్రం కూడా నేను నదీ స్నానం ఏదో లేట్ అవుతుంది, ముసలాన్ని ఎక్కడో పడుకున్నాను, ఎక్కడో కూర్చున్నాను పావు గంట అరగంట, అంత మాత్రంలో నువ్వు జలపానం చేసేసి భుజించేస్తావా అని చెప్పేసి దెబ్బలాడి తిడుతూ అనేక రకాల శాపాలు పెడుతూ, నీకు గర్వం ఎక్కువగా ఉంది, ఈ గర్వంతోనే నీవు భోజనం చేసి జలపానం చేసావు, నీకు అహంకారం ఎక్కువ. కాబట్టి ఓ అంబరీష, నీవెట్లు విచిత్ర రాజకుటుంబముల్లో పవిత్రమైన విచిత్రమైన రాజకుటుంబములో పుట్టినావు, నీ వంశము కళంకము కాదా అని కోపముతో నోటికి వచ్చినట్టు తిట్టి అంబరీషుణ్ణి కోపం వచ్చినట్టు గడగడగడ లాడించాడు. వెంటనే అంబరీషుడు గజగజ వణికిపోయాడు. ముగ్గులిత హస్తములతో, మహానుభావ, నేను ధర్మహీనుడను, నా అజ్ఞానముచే నేను ఈ కార్యము చేసిదని నన్ను రక్షింపుము. అంటేనే ఈ అంబరీష్ మహారాజు గారు, అయ్యా తప్పైపోయింది, ఆకలిని తట్టుకోలేకపోయాను, ప్రాణవాయువు కదా, ప్రాణం పోతే నా మీద బతికేటువంటి రాజ్యంలో ఎంతమంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా అధోగతి పాలు అయిపోతారు, నేను చేసింది తప్పే, నన్ను క్షమించు మహాప్రభో అని చెప్పేసి అంబరీషుడు ఆ దూర్వాసుణ్ణి పరిపరి విధముల ప్రార్థన చేసేట.
బ్రాహ్మణులకు శాంతియే ప్రధానము. మీరు తపోధనులు, దయాదాక్షిణ్యాలు కలవారు కాన నన్ను కాపాడమని అతని పాదములపై పడెను. క్షమాభిక్ష పెట్టేటువంటి అధికారం భగవంతుడికి ఉంటుంది, అలాగే సాక్షాత్తు బ్రాహ్మణోత్తముడికి ఉంటుంది. ఎందుకంటే భగవాన్ బ్రాహ్మణ ప్రియ, భగవంతుడు బ్రాహ్మణ ప్రియుడు. మంచి వైదిక కర్మలు చేస్తూ, చతుర్వేదాలు చక్కగా చదువుకుంటూ, శాస్త్రాలు చదువుకుంటూ, నిత్యం కూడా గాయత్రి సంబంధించినటువంటి ప్రక్రియలు చేస్తూ, అగ్నిహోత్రం నిత్యం కూడా వెలిగిస్తూ ఉండేటువంటి బ్రాహ్మడు ఎవడైతే ఉంటాడో వాడికి శ్రీ మహావిష్ణువు ఎంతో ప్రీతిని పొందుతాడు. ఆ బ్రాహ్మడికి అన్ని విధాలా చూస్తాడు. వాడు అక్కడికి వెళ్ళక్కర్లే, ఆయన దగ్గరికి అన్నీ వస్తాయి. డబ్బు, ధనం, ఆహారం అన్నీ వస్తాయి. కానీ వాడు నిష్ఠా నియమంతో ఉండాలి. అలాగా అయ్యా నువ్వు బ్రాహ్మడు, నువ్వు అలా శపించచ్చా? నేను రాజుని కాబట్టి రాజులకి బ్రాహ్మణులు అనేటువంటి వాళ్ళు శపించకూడదు అని అంటున్నట్ట ఎవరు? అంబరీషుడు. నన్ను కాపాడము, నీకు ప్రార్థన చేస్తున్నాను, నీ కాళ్ళ మీద పడిపోయాను అని చెప్పి కాళ్ళ మీద పడిపోయి పరిపరి విధాల ప్రార్థన చేసేట ఎవరు? అంబరీషుడు. దయాశూన్యుడవై దయాశూన్యుడై దూర్వాసుడు అంబరీషుని తలను తన ఎడమకాలితో తన్ని దోషికి శాపమియ్యకుండా ఉండరాదు. నీవు మొదటి జన్మలో చేపగాను, రెండవ జన్మలో తాబేలుగాను, మూడవ జన్మలో పందిగాను, నాలుగవ జన్మలో సింహంగాను, ఐదవ జన్మలో వామనుడిగాను, ఆరవ జన్మలో క్రూరుడిగాను బ్రాహ్మణుగాను, ఏడవ జన్మలో మూఢుడైన రాజుగాను, ఎనిమిదవ జన్మలో రాజ్యము లేనటువంటి సింహాసనము చేపట్టినటువంటి రాజుగాను, తొమ్మిదవ జన్మలో పాషాండ మతస్థుడిగాను, పదవ జన్మలో పాపబుద్ధి గల దయలేనటువంటి బ్రాహ్మణుడిగాను పుట్టెదవుగాక అని శపించేశాడు. ఈ దశావతారాలు ఇవన్నీ కూడా మత్స్య, కూర్మ, వరాహ ఏ అవతారాలు ఎత్తుతాడు అని చెప్పేసి ఒక్కొక్కటి కూడా మత్స్య, కూర్మ, వరాహ, వామన ఈ అవతారాలన్నీ కూడా అవ్వాలని చెప్పేసి శపించేశాడు. చేప అవుతావు, తాబేలు అవుతావు, అలాగే పంది అవుతావు, నాలుగో జన్మలో సింహంగా మారుతావు, ఐదవ జన్మలో వామనుడిగా మారుతుంటావు, అలాగే క్రూరుడిగా బ్రాహ్మడిగా మారుతుంటావు. ఏడవ జన్మలో మూఢుడిగా అయిపోతావు. ఎనిమిదవ జన్మలో రాజ్యము లేని సింహాసనం ఎక్కుతావు, కానీ నీకు రాజ్యం గట్రా ఉండదు. తొమ్మిదవ జన్మలోని పాషాండ మతస్థుడివి, అంటే ఏ మతానికి నువ్వు పనికి రాకుండా పోతావు. పదవ జన్మలోని పాపబుద్ధి దయలేని బ్రాహ్మణుడిగా అయిపోతావు అని చెప్పి ఈ పది రకాలైనటువంటి శాపాలు పెట్టేశాట ఈ దూర్వాస మహాముని అంబరీషుడికి అని వెనుక ముందు ఆలోచించగా శపించెను. ఇంకను కోపము తగ్గిన తగ్గనందున మరలా శపించుటకు ఉద్యుక్తుడై ఆ మహావిష్ణువు బ్రాహ్మణ శాపము వృధా కాకూడదని తన భక్తునికి ఏ అపాయము కలుగుచుండునో అని అంబరీషుడు హృదయములో ప్రవేశించి, చూసారా మహావిష్ణువు తాలూకా గొప్పతనం. ఈ శాపాలే కాకుండా ముందు ఈ దూర్వాసుడు ఎడంకాలతో తనేశాడు. ఎవరికి? మహారాజుకి. ఇలా వెళ్ళి పడిపోయాడు. పడిపోయి ఈ శాపాలన్నీ కూడా పెట్టేశాడు. ఎంత బాధపడుతున్నాడు పాపం మహారాజు, ఆకలితో ఉన్నాడు. నీళ్ళు తాగినంత మాత్రంలో ఆకలి తీరిపోతుందా? నీళ్ళు తాగినంత మాత్రమే ఆయన శపించేసి నానా శాపనార్థాలు పెట్టేశాడు కదా. అప్పుడు మహావిష్ణువు వైకుంఠాన్ని వైకుంఠం నుంచి చూశాట. ఏమిటి మహారాజు నిన్నల్లా కూడా చక్కగా ఏకాదశి ఉపవాసం చేశాడు, ద్వాదశి గడియల్లో పాపం భోంచేద్దాం అనుకున్నాడు, అందరికీ ఇంత అన్నం పెడదాం అనుకున్నాడు, అన్నదానం చేయాలనుకున్నాడు. పాపం ఈ దూర్వాసుడు అంత ఘోరంగా శపించాడు, నేను వెంటనే వెళ్ళాలి. ఎలాగైతే ఆనాడు గజేంద్రుణ్ణి రక్షించాడో అదేవిధంగా గజేంద్రుని రక్షించలేదా? ఆ మొసలి ఆ ఏనుగుని ఆ చెరువులో చక్కగా నాలుగు కాళ్ళు పట్టుకొని లాగేస్తుంది. మరో గంట గడియపోతే లాగేసి తినేస్తుంది. మొసలి పట్టు, నీటిలో మొసలికి పెద్ద పట్టు ఉంటుంది, ఏమైనా చేయగలదు, మళ్ళీ బయటకు వస్తే ఏం చేయలేదు. అలాగా ఆ గజేంద్రుణ్ణి ఏ విధంగా అయితే రక్షించాడో ఆ శ్రీ మహావిష్ణువు వెంటనే ఈ రాజుగారి దగ్గరికి చక్కగా వచ్చేసేట. మహావిష్ణువు బ్రాహ్మణ శాపమును వృధా పోకూడదని తన భక్తునికి ఏదో విధంగా కాపాడాలి కాపాడాలి. ఈ రాజుగారు భక్తుడే కదా, ఏకాదశి ఉపవాసం చేశాడు, ద్వాదశి వ్రతం చేస్తున్నాడు. వెంటనే ఏ అపాయము కలుగుతున్నాడు కానీ అనుకుని అంబరీషుని హృదయంలో ప్రవేశించట. ఆయన తనకు హృదయంలోని ఈ మహావిష్ణువు ప్రవేశించి, ఓ మునివర్య, అటులోనే నీ శాపాన్ని అనుభవిస్తాం అని ప్రాధాయపడి. చూసారా మహావిష్ణువు దూర్వాస, నువ్వు ఎన్ని శాపాలైతే పెట్టావో ఆ శాపాలన్నీ నేను అనుభవిస్తాను అన్నట్టు. ఎవరు? ఈ అంబరీష్ మహారాజు గారు. ఎందుకు? ఉదయంలో శ్రీ మహావిష్ణువాచ, మహావిష్ణువే ఉదయంలో దూరి చెప్పాడు, తప్పకుండా నువ్వు ఏ ఏ ఏ ఏ జన్మల్లో ఏ ఏ విధంగా నాకు శాపం పెట్టావో ఆ జన్మలన్నీ అనుభవిస్తాను, సత్యం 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 తప్పకుండా అని చెప్పాడు. దూర్వాసుడు ఇంకను కోపము పెంచుకొని శపింపగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రమును అడ్డుపెట్టెను. మహానుభావులు వాళ్ళ దగ్గర అన్ని రకాల ఆర్టికల్స్ ఉంటాయి. భగవంతుడి దగ్గర లేనివంటి ఏముంటాయి? సశంఖ చక్రం, సగిరీటి కుండలం ఇవన్నీ ఉంటాయి. చక్రం ఉంటుంది, గద ఉంటుంది, పద్మం ఉంటుంది, వనమాలు ఉంటుంది, అలంకారాలన్నీ ఆయన దగ్గర ఉంటాయి విష్ణుమూర్తి దగ్గర కదా. ఆ చక్రాన్ని అడ్డు పెట్టాడు. వీనికి ఇదే పని, శపిస్తుండడమే. దూర్వాసుడు పెట్టిన శాపాలు చాలవా ఈ రాజుగారికి? ఏ మరి ఇంకా శాపాలు పెట్టడానికి ప్రయత్నం చేస్తుంటే ఈ తనకు సుదర్శన చక్రాన్ని అడ్డి ఆపెట్టు. ఎవరు? మహావిష్ణువు. ఈయన హృదయంలో ప్రవేశించి, అంబరీష్ మహారాజు గారి హృదయంలో ప్రవేశించి కోటి సూర్య ప్రభావంతో అగ్నిజ్వాలలు గ్రక్కుచు దూర్వాసునిపై పడబోయెను. అంత దూర్వాసుడు ఆ చక్రము తనను తీసుకొని మహా తేజస్సుతో ఆ చక్రాయుధము దూర్వాసుని తరుముకుంటూ వచ్చెను. ఎప్పుడైతే శ్రీ మహావిష్ణువు ఆ సుదర్శన చక్రాన్ని వదిలాడో వెంటనే అది తరుముకుంటూ తరుముకుంటూ ఇక్కడికి వచ్చేసి ఆ దూర్వాసుడి తాలూకా హృదయంలోని గుచ్చిసిందిట. దూర్వాసుడు తనని కాపాడమని భూలోకమున ఉన్న మహామునులను, దేవలోకంలో తిరిగేటువంటి దేవేంద్రుని, బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుని, కైలాసానికి వెళ్ళి పరమేశ్వరుణ్ణి ప్రార్థించను. ఇప్పుడు వీడికి బుద్ధి వచ్చింది. ఎవరికి? ఈ దూర్వాసుడికి. ఎప్పుడైతే శ్రీ మహావిష్ణువు ఈ మహారాజు అయినటువంటి అంబరీషుడి తాలూకా హృదయంలో ప్రవేశించి సుదర్శ సుదర్శన చక్రాన్ని వదిలేడో ఆ చక్రం వచ్చి గుచ్చుకుంది ఈయన హృదయంలో, దూర్వాసు హృదయంలో. వెంటనే ఏమిటి చేస్తాడు? చాలా కోపం మునిగిపోయింది, ఏమిటో నాకు గుండెల్లో అయిపోతున్నది, ఏమిటో బాణాలు ఏవో గుచ్చేసేయి, ఇంకా నేను ప్రార్థన చెయ్యాలి అని చెప్పేసి కైలాసంలోని శ్రీ మన పరమేశ్వరుడికి, అలాగే బ్రహ్మగారికి, బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మగారికి, అలాగే మహామునులకి, దేవలోకంలోకి దేవతలకి, భూలోకంలో ఉండేటువంటి సర్వ దేవతలకి ప్రార్థన చేసి, ఓ మహానుభావ, కొంప మునిగిపోతున్నది, నా తలక శరీరంలో ఏదో ఒక సుదర్శన చక్రం గుచ్చేస్తున్నది, శరీరం వల్ల గగ్గురుపాటు అయిపోయింది, నేను చచ్చిపోతున్నాను, మహాప్రభు రక్షించండి రక్షించండి అని చెప్పేసి ఈ దూర్వాస మహాముని పెద్ద కేకలు పెట్టేస్తున్నట్టు. ఆ కేకలు విన్నారట. విన్న తర్వాత అప్పుడు ఆ మహాముని, ఆ శ్రీ మహావిష్ణువు చెప్తాడు, ఓ దూర్వాస, నీవు శాపం అనేటువంటిది ఒకటో రెండో పెడితే బాగుంటుంది, విపరీతమైన శాపాలు పెట్టేస్తున్నావు. ఆ మహారాజు ఎవరు? నా తాలూకా భక్తుడు. నేను ఆయనకి దగ్గరికి హృదయంలో ప్రవేశించి నీకు ఆ చక్రాన్ని వదిలి నీ నీ బారి నుండి తప్పించాను. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా అవన్నీ కూడా ఏ విధంగా ఉంటాయో ఆ శాపాలు అవన్నీ కూడా నేను మీకు రేపు చెప్తాను. కాబట్టి నువ్వు శాపాలు తగ్గించుకోవయ్యా అని చెప్పేసి, నువ్వు ఎంతమంది దేవతల్ని ప్రార్థన చేసినా నీకు రక్షించేవారు ఎవరు లేరు అని చెప్పేసి ఆ విష్ణుమూర్తి ఆ దూర్వాసుడికి బుద్ధి చెప్పాను. ఈ విధంగా ఈ అధ్యాయం అయిపోయింది. ఇరవై ఆరవ అధ్యాయం మనం చెప్పుకుంటాం. ఈ దూర్వాసుడు శ్రీహరిని శరణ వేయడం, శ్రీహరి తాలూకా హితబోధ, ఇవన్నీ రేపు చెప్పుకుంటాం. ఇంతటితోటి ఈ తాలూకా ఇరవై ఐదవ అధ్యాయం సమాప్తమైంది. కావున స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మయం మహేష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు. ఆ విధంగా దూర్వాసుడు అణిగిపోయింది. దూర్వాసుడు చక్కగా తపస్సులోనికి వెళ్ళిపోయాడు. విష్ణుమూర్తి తాలూకా ప్రతిఫలం ఎలాగుంటుందో అప్పుడు తెలిసింది. అహంకారం పనికిరాదు, శాపాలు ఏదో మనకి వరాలు ఉన్నాయని చెప్పేసి ఇష్టానుసారంగా శాపాలు పెట్టకూడదు. మనకన్నా అతీతమైన శక్తి సంపన్నుడు, అతీతమైనటువంటి యుగ పురుషుడు, మానవాతీతమైన శక్తితో కూడుకున్నవాడు శ్రీహరి. ఆయన తలుచుకుంటే ఏదైనా చేయగలడు. కాబట్టి ఈ తాలూకా గర్వం అనేటువంటిది పూర్తిగా ఈ దూర్వాసుడిది అణిగిపోయింది. రేపు ఇంకా దూర్వాసుడి తాలూకా ప్రతిఫలం ఎలాగుంటుందో, ఎన్ని శాపాలు తిరిగి పడతాయో, ఈ పది రకాలకి శ్రీ మహావిష్ణువు దశావతారాల రూపంలోని ఈ రాజుగారి చేత చేయిస్తాడు. మత్స్య కూర్మ వరాహ రూపం ఉన్నాయి కదా, ఈ దశావతారాలన్నీ కూడా రేపు మనం చెప్పుకుంటాం.
కాయేన వాచా మనసేంద్రైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతి స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. తత్సబ్రహ్మార్పణమస్తు. సర్వం వైకుంఠవాసుని దేవత అనుగ్రహ ప్రాప్తిరస్తు. కార్తీక దామోదర దేవత అనుగ్రహ ప్రాప్తిరస్తు. సర్వం శ్రీ విష్ణుదేవత అనుగ్రహ ప్రాప్తిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వ సమ సర్వమంగళాని భవంతు. హరి ఓం తత్సత్. స్వస్తి. ఘోర ఘోర ఆయుష్యమానం. ఇస్తాను ఇస్తాను. కావాలా? ఇదిగో తీసుకో, పట్టుకు అమ్ముకుని పట్టుకు.
ఎక్కడైతే
శతమానం భవతి శతాయు ఆయుష్యేవేంద్రియే ప్రతిష్ఠ.
అమెరికాలో
కావాలా?